నిత్యం ఎంతో రద్దీగా ఉండే కోనసీమ ముఖద్వారమైన రావులపాలెంలో ట్రాఫిక్ సమస్యల నియంత్రణకు ప్రత్యేక చర్యలను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చేపట్టారు. అదేవిధంగా నేషనల్ హైవే ఉన్నత అధికారులు, పోలీస్, are and B, revenue, మండల పరిషత్, గ్రామ పంచాయతీ అధికారులతో కలిసి రావులపాలెంలో పర్యటించి ట్రాఫిక్ సమస్యలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. రావులపాలెం సెంటర్ నుంచి కోనసీమ, తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు.
తప్పనిసరిగా చేసి ట్రాఫిక్ని మనం రెగ్యులేట్ చేయొచ్చు. మా వయసు మా సైడ్ నుంచి మీరు అందరూ ఇప్పుడు కూడా ఒప్పుకుంటే మేము ఇక్కడ ఫ్లైఓవర్ ప్రపోజల్ అది మీ దగ్గర నుంచి రిక్వెస్ట్ వస్తే మేము కన్సిడర్ చేస్తాము. అలానే అక్కడ గవర్నమెంట్ కాలేజీ ముందు కూడా అక్కడ సర్వీస్ రోడ్డు, వాటర్ డ్రైన్ అనేది కూడా ప్రపోజ్ చేసామండి. సర్వీస్ రోడ్ కొంచెం వేసాము, మళ్ళీ అక్కడ ఆపేశారని అక్కడ పని ఆగిపోయింది. మళ్ళీ మీరు కోఆపరేట్ చేస్తే అక్కడ కూడా డ్రైన్ మేము ఇప్పుడు ఈ కాలేజీ ఎదురుగా అండి గవర్నమెంట్ స్కూల్ నుంచి కాలేజీ ఉంది కదండి, వాళ్ళంతా రాంగ్ రూట్లో వస్తున్నారు. ఆ ఏరియా వాళ్ళంతా రాంగ్ రూట్లో వచ్చి ఇక్కడికి వస్తున్నారు. సో అది యాక్సిడెంట్స్ అవుతున్నాయని చెప్పి అక్కడ మనం సర్వీస్ రోడ్ వేసాము. సో that అది వచ్చే వాళ్ళంతా ఆ రోడ్లో వచ్చి మనకి మెయిన్ రోడ్లో ఎంటర్ అవుతారు. అంతే. దిగే దగ్గర ఎక్కే దగ్గర ఒక వంద మీటర్ల గోడ వస్తుంది.
అలా తరతరాలు అది ఏమాత్రం కూడా మళ్ళీ దాని అవసరాలు తీర్చే విధంగా ఒక మంచి ఫ్లై ఫ్లైఓవర్ పిల్లర్స్ మీద డిజైన్ చేస్తే బాగుంటుంది అనేది పీడీ గారు ఇందాక కారులో తిరుగుతున్నప్పుడు అనుకోవడం జరిగింది. అవసరమైతే ఆ బ్రిడ్జి నుంచి మన రావులపాడు బ్రిడ్జి దిగే వరకు కూడా ఫ్లైఓవర్ ఉంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన ఇందాక మాటల్లో అనుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళమని కోరుతున్నాను. మిగతాదే రెగ్యులేషన్ కోసం, బ్యూటిఫికేషన్ కోసం, ఎలక్ట్రిఫికేషన్ కోసం ఏదైతే అనుకున్నావో మండల్ టీమ్స్, ఎందుకంటే పై ఆఫీసర్స్ అందరూ మీకు సహకారంగా ఉంటారు. మండల్ టీమ్స్ ఇక్కడ ఎన్హెచ్ వారిని కూడా వారి సహకారం కూడా తీసుకుని, లోకల్గా ఉన్న ఆఫీసర్ సహకారం కూడా తీసుకుని, ప్రధానంగా పంచాయతీ పరంగా మీ యొక్క పాత్ర ఎక్కువ ఉంటుంది. ఎంఆర్ఓ వారు, అదేవిధంగా మన పోలీసు వారు సహకారం తీసుకుని టీం లాగా వర్క్ చేయాలని కోరుతున్నాను. చక్కగా ఇవాళ సమావేశం జరిగింది. కానీ ఎంతో విలువైన సమయాన్ని పీడీ గారు రావడం చాలా, ఎందుకంటే మనం ఇక్కడ అందుబాటులో ఉండేవాళ్ళమే, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. ఆర్డీఓ కూడా రావాలి, ఆర్డీఓ కూడా రమ్మని అనుకోకుండా పొద్దున్న ఎనిమిదిన్నర ఫోన్ వచ్చిందండి. ఆయన బయలుదేరి పది గంటలకి సీసీఎల్ఏ సెట్ కాన్ఫరెన్స్ ఉంది, ఆర్డీఓ అందరూ అటెండ్ అవ్వాలని కలెక్టర్ గారు అన్నారు. ఆయన వెళ్ళడం జరిగింది.
కోసమని ఊరి ప్రజల సేఫ్టీ కోసమే మేము, ఎందుకంటే హైవే ట్రాఫిక్ హై స్పీడ్లో వస్తుంది, మేమైనా తీస్తామండి. తీసి ఏం చేయాలి, పార్కింగ్ వెనక్కి పెట్టుకోవడము, మనము ఇంకేదైనా ఎంక్రోచ్మెంట్ తీసేసి డెవలప్ డ్రైన్ ఏమైనా ఎక్స్టెండ్ చేసుకోవడము, అలాంటివన్నీ చేద్దామండి. తప్పనిసరిగా చేద్దాం, మేము రెడీగా ఉన్నాము. సో మీ అందరి సహకారం దీంట్లో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి చాలా అభినందనీయం అండి. ఎందుకంటే ఇది మేము నాలుగైదు సంవత్సరాల నుంచి మేము మా సుబ్రహ్మణ్యం గారు ఆయన ప్రాజెక్ట్ మేనేజర్ అండి, ఆయన ఎన్నిసార్లు ట్రై చేశారు ఈ ఏరియాలో మనం డ్రైన్ క్లీన్ చేయడానికి. కానీ మీరందరూ కలిసి ఒక రిప్రజెంటేషన్ లాగా సార్ ఆధ్వర్యంలో మాకు సబ్మిట్ చేసి డెఫినెట్గా మేము దాన్ని ముందు.